అందరికీ జై భీమ్. నేను రవికుమార్ CHEEKURUMELLI, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పదలిచినది ఏంటంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం నియోజకవర్గం మెయిన్ కేడర్ అయినటువంటి ముమ్మిడివరం RTC bus stand లోపలికి గత 5 సంవత్సరాల నుంచి బస్సులు రావట్లేదు. ఈ 5 సంవత్సరాల నుంచి కూడా బస్సులు ఎందుకు రావట్లేదు? ఉద్దేశపూర్వకంగానే చేశారు ఇదంతా. ఎందుకంటే ఈ బస్ స్టాండ్ని కబ్జా చేసి ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేద్దామని వాళ్ళ ఆలోచన. ఈ విషయాన్ని నేను గత 6 నెలల నుంచి కూడా వీడియో రూపంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ లైవ్ కూడా నేను చూపించాను. ఈ విషయంపై నేను మొన్న మార్చి 11వ తారీఖుని స్పందన కార్యక్రమంలో కలెక్టరేట్లో ఇవ్వడం జరిగింది. దానికి ఏ విధమైన స్పందన లేదు ఇప్పటి వరకు. అదేవిధంగా ఈ నెల జూన్ 15వ తారీఖున కూడా కలెక్టరేట్కి డైరెక్ట్గా నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్ అనే అధికారి దీనిపైన స్పందించలేదు. జిల్లా కలెక్టర్ హేమంత్ శుక్లా గారు గుర్తించకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే అనుకుంటే ఆయన చేయగలడు. ఎందుకంటే ఈ బస్ స్టాండ్ వల్ల జరుగు అనర్థాలు ఆయనకు తెలుసు. నేను ఆల్రెడీ ఫిర్యాదులో నేను రాశాను, అది మీకు కూడా చెప్తున్నాను. అమలాపురం నుంచి డైరెక్ట్ కాకినాడ, వైజాగ్ వెళ్ళే ఆర్టీసీ బస్సులు అన్నీ కూడా ఈ బస్ స్టాండ్ని కలుపుకుని వెళ్ళాలి. అలా కాకుండా బస్ స్టాండ్ లోపలికి బస్సులు వెళ్ళకుండా బస్ స్టాండ్ బయట ఆర్అండ్బి రోడ్డు మీద ప్రయాణికులు దించడం, ఎక్కించుకోవడం అనేది ఫస్ట్ ట్రాఫిక్ సమస్య. ప్లస్ ఏ బస్సులు ఆగడం వల్ల రోడ్డు సరిపోక ట్రాఫిక్ సమస్యల వల్ల చాలా యాక్సిడెంట్లు జరిగినాయి. అదేవిధంగా స్కూల్ పిల్లలకి, పాదచారులకి, అదేవిధంగా వాహనదారులకి వీళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకొక ఇబ్బంది ఏంటంటే ప్రయాణికులు వెయిటింగ్, బస్సు కోసం వెయిటింగ్ చేయడం అనేది బస్ స్టాండ్లో కూడా వెయిటింగ్ చేస్తేనే బాగుంటుంది. రోడ్ల మీద వెయిటింగ్ చేయడం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బంది అనేది కలెక్టర్ గారు తెలుసుకోకపోవడం అనేది ఆయన విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఎందుకంటే ఈ విషయం నేను ఫిర్యాదు రూపంలో నేను ఫిర్యాదు చేసి పంపించినా కానీ జిల్లా కలెక్టర్ హేమంత్ శుక్లా గారు గుర్తించకపోవడం అనేది ఇది ఒక దుష్టచర్య. ఈ కలెక్టర్ గారు స్పందించకపోవడం నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను. ఇటువంటి కలెక్టర్ కూడా ఉన్నారా? అసలు ప్రజా సంక్షేమం కోసం జిల్లా కలెక్టర్ పనిచేస్తున్నాడు, దేనికోసం పనిచేస్తున్నాడు? జీతాల కోసం పనిచేస్తున్నాడు, వాళ్ళ ఫ్యామిలీని పెంచుకోవడం కోసం పనిచేస్తున్నాడు అనేది ఈ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే కంప్లైంట్ ఇచ్చి 3 నెలలు అయినా కానీ కనీసం దాని మీద స్పందన అనేది లేదు. అంటే అర్థం ఏంటి? ప్రజలు ఎలా పోతే నాకెందుకు, నా జీతం నాకు వస్తే చాలని జిల్లా కలెక్టర్ అనుకుంటున్నాడు కాబట్టి ఇప్పుడు దాకా జిల్లా కలెక్టర్ గారు దీని మీద స్పందించలేదు. ప్రయాణికులు కనీసం బస్సు కోసం వెయిట్ చేస్తే ఎలా ఏ విధంగా వెయిట్ చేస్తారు? కూర్చోనాక చైర్లు ఉన్నాయి అక్కడ, కూర్చోనాక లేదు. కనీసం ఈ ప్రయాణికులు వెయిట్ చేసేటప్పుడు వీళ్ళకి టాయిలెట్ వస్తే పరిస్థితి ఏంటి? అదే జిల్లా కలెక్టర్ గారు మీరు మీ ఫ్యామిలీ ప్రయాణించినప్పుడు బస్ స్టాండ్, ముమ్మిడివరం బస్ స్టాండ్లో దిగి వేరే బస్సు ఎక్కాలనుకో, మీరు ఏం చేస్తారు? రోడ్డు మీదే నిరీక్షిస్తారా? చెప్పండి. మీకు ప్రభుత్వం క్యాన్వాల్ ఇచ్చింది కాబట్టి సరిపోయింది మీకు. అదే ప్రభుత్వం క్యాన్వాల్ లేకపోతే పరిస్థితి ఏంటి? సాధారణ ప్రజల్లాగా మీరు ప్రయాణం చేయండి, వీళ్ళ బాధ ఏంటో తెలుస్తుంది. నేను చెప్పే విషయాలు కూడా మీకు అర్థమవుతాయి. ఇప్పుడు బస్ స్టాండ్లో వెయిట్ చేసినప్పుడు పబ్లిక్ టాయిలెట్స్ కావాలి, అక్కడ టాయిలెట్స్ లేవు, ఏమీ లేవు. పురుషులు అయితే ఏదో విధంగా ఏదో పక్కకి వెళ్ళి పోసుకుంటారు. మరి స్త్రీల పరిస్థితి ఏంటి? పబ్లిక్ టాయిలెట్ ఎంత అవసరం? అమలాపురంలో ఎక్కితే మళ్ళీ కాకినాడ, వైజాగ్ వరకు స్టాప్లే లేవు. హైవే అయితే మధ్యలో అయితే ఆగితే యానం బస్ స్టాండ్లో ఆగితే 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 లేకపోతే లేదు. పబ్లిక్ టాయిలెట్ ఎంత అవసరం మీకు తెలీదా? మీరు సాధారణంగా ప్రయాణం చేసి చూడండి. మహిళలు అయితే టాయిలెట్ సమస్య ఎలా తీరుతుంది మహిళలకి? ఎక్కడ పోసుకుంటారు వాళ్ళు మహిళలు? కొంచెం ఏమైనా ఆలోచన ఉందా నీకు జిల్లా కలెక్టర్ మీకు? హేమంత్ శుక్లా గారు మీరే, మీకు మిమ్మల్ని చెప్తున్నాను, మీకు ఏమైనా బుద్ధి ఉందా? ప్రజా సంక్షేమం పనిచేస్తున్నారు, దేనికోసం పనిచేస్తున్నారు మీరు? పబ్లిక్ టాయిలెట్ చాలా అవసరం. పబ్లిక్ టాయిలెట్ ఉండాలి, బస్ స్టాండ్ ఉండాలి. బస్ స్టాండ్లో వెయిట్ చేయాలంటే ఎక్కడ వెయిట్ చేయాలి? బస్ స్టాండ్లో వెయిట్ చేస్తారు ప్రయాణికులు, రోడ్డు మీద కాదు. అర్థమైందా? అందులోకి ముమ్మిడివరం నియోజకవర్గం మెయిన్ క్యాటర్, అది మెయిన్ క్యాటర్ బస్ స్టాండ్లో బస్ స్టాండ్ లేకపోవడం అనేది చాలా దారుణం. హేమంత్ శుక్లా గారు మీరు ఖచ్చితంగా పట్టించుకోవాలి. ఇది పట్టించుకోకపోతే మీరు ఇంకా వేస్ట్. ప్రజా సంక్షేమం కోసం మీరు పనిచేయకండి. మీరు జిల్లా కలెక్టర్ కింద పనిచేయరు. మీరు ఈ చిన్న సమస్యలే పరిష్కరించలేని వారు మీకు ఇంకే సమస్యలు పరిష్కరిస్తారు మీరు చెప్పండి. ఓకే, మీరు చేయకపోతే ఖచ్చితంగా నేను నెక్స్ట్ మంత్ జూలై నెలలో నిరాహార దీక్షలు చేపట్టైనా సరే, ఏంటి నిరాహార దీక్షలు చేపట్టైనా సరే బస్ స్టాండ్ని సంపాదించుకుంటాను, పబ్లిక్ ప్రాపర్టీని సంపాదించుకుంటాను. అదేవిధంగా ప్రయాణికుల ప్రయోజనార్థం నేను చేస్తున్న ఈ నిరాహార దీక్షకి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టాలి. ఇది నా ఇంట్లో సమస్య కాదు, మనందరి సమస్య. అదేవిధంగా బస్ స్టాండ్ లోపల కూర్చోవడానికి, వెయిట్ చేయడానికి కూడా ఫెసిలిటీస్ లేవు. కొత్త బస్ స్టాండ్ నిర్మించాలి. నా డిమాండ్ ఏంటంటే, ఫైనల్గా చెప్పేస్తున్నాను, బస్ స్టాండ్ అప్పుడు బస్సులు రావాలి. బస్ స్టాండ్ నిర్మాణం, కొత్త నిర్మాణం చేపట్టాలి. పాడైపోయింది మొత్తం అంతా బస్ స్టాండ్ అది. నెంబర్ 3, లోపల కడుతున్న కళ్యాణ మండపాన్ని నిలిపివేయాలి. ఎందుకంటే బస్సులు నిలుపుకోవడానికి ప్లేస్ ఉండదు. దయచేసి ఈ మూడు డిమాండ్ల మీద నేను రేపు రిలే నిరాహార దీక్ష చేస్తాను. ఖచ్చితంగా ప్రజలందరూ నాకు సహకరిస్తారని పేరు పేరున వేడుకుంటున్నాను. జై.